కార్తీకం నేటి కర్తవ్యం అనే శీర్షికని విశేషంగా ఆదరిస్తున్నటువంటి శ్రోతలైన మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి అభివందనాలు. మీకు ఈ చెప్పబడిన దాంట్లో కానీ లేదా చెప్తున్నటువంటి కార్తీక మాసానికి సంబంధించిన ఏ ప్రశ్నలు కానీ ఉన్నట్లయితే తప్పక సంధించండి. అనుమానాల్ని నివృత్తి చేసి తీరుతాను, అనుమానం ఏమాత్రము లేదు. ఋషులు చెప్పింది ఒకటే, ఏ విధమైన సందేహం నీకున్నా దాన్ని లోపలే దాచుకుని అలా మథన పడకు, ఖచ్చితంగా అడిగి సమాధానాన్ని తెలుసుకో అని. ఆ నేపథ్యంలో ఈ విధమైనటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇక ప్రస్తుతంలోకి వస్తే ఈరోజు కార్తీకంలోని మొదటిదైన శుద్ధపక్షంలో ఆరవదైనటువంటి షష్ఠీ తిథి. షష్ఠ అంటే ఆరు, షష్ఠి అంటే ఆరవదైనది అని అర్థం. ఇదిగో ఈ షష్ఠీ తిథి వచ్చింది. ఈ షష్ఠీ తిథికి ప్రాచీనులు స్కంద షష్ఠి అని పేరు పెట్టారు. అవునండి, స్కందుడంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాకు బాగా తెలుసు, అంతవరకు తెలుసు. కానీ స్కందుడనే పేరు ఎందుకు వచ్చింది, దానికి ఉన్నటువంటి అర్థం ఏమిటి? ఒక్క స్కందుడనే కాకుండా ఇవన్నీ అనేకమైనటువంటి పేర్లతో పిలుస్తుంటారు. ఈ పేర్లన్నిటినీ ఒక చోట కలిపి ఆలోచించుకుంటే చెప్పలేనటువంటి అయోమయం గోచరిస్తూ ఉంటుంది అని ఈ విధంగా మనం ఆలోచించాలి. అయోమయమా ఏముంటుంది చెప్తాను. ఈయన శరవణ భవుడు రెలు నుంచి పుట్టాడు అని ఒక పురాణం తెలియజేస్తుంది. ఈయన అగ్నిపుత్రుడు నిప్పుముద్ద నుంచి పుట్టాడు అని మరో పురాణం చెప్పింది. ఈయన వహ్నిపుత్రుడు సాక్షాత్తు అగ్ని రూపంలో ఉంటాడు, అగ్ని నుంచి పుట్టినవాడే అని ఇంకో పురాణం చెప్పింది. కాదు కాదు, గంగమ్మకి పుత్రుడు కాబట్టి గాంగేయుడు. అయ్యో, పార్వతీదేవి కూడా పుత్రుడే, అంచేతనే ఇద్దరు తల్లుల ముద్దుల బిడ్డడు అంటారు. ఇద్దరు తల్లులకి ఒకే బిడ్డడు పుడతాడా? ఏంటిది? సంస్కృతంలో కూడా ద్వైమాతురహ అని ఈయనకి పేరు. ద్వయోర్ మాత్రోహ అపత్యం పుమాన్ ద్వైమాతురహ, ఇద్దరు తల్లుల ముగ్గు ముద్దుల బిడ్డడా. ఈయనకి గుహుడనే పేరు కూడా ఉందండి. అంతేకాదు, సుబ్రహ్మణ్యుడు.
అని ఇంకో పేరుంది. ఇన్ని పేర్లు ఉంటూ ఉంటే ఈయన ఇంతకీ నిప్పు నుంచి పుట్టాడా, గంగమ్మకి పుట్టాడా, శరవణుడు అనేటటువంటి వానికి పుట్టాడా, లేక శరవణం అనే పేరు కలిగిన రెల్లు జాతి ఏదైతే ఉంటుందో దానికి పుట్టాడా? ఇలా అన్ని అనుమానాలే. ఇక్కడ నా బాధ ఆందోళన ఏంటంటే, దీనికి సరైన సమాధానాన్ని చెప్పవలసిందని ఎవరైనా మనని దుర్విమర్శ చేసేవాళ్ళు, మన హిందూ ధర్మాన్ని నిందించేవాళ్ళు కానీ అడిగితే ఏమో పెద్దలు అలా చెప్పారు అని జారుకోవద్దు. ఖచ్చితంగా సమాధానాన్ని చెప్పి తీరాలి మనం. అప్పుడే నిజమైనటువంటి భారతీయ హైందవ ధర్మంలో ఉన్నవాళ్ళం అవుతాం. మనని గురించి మనకి తెలియకపోవడం ఎంత దారుణమైనటువంటి విషయం. అంచేత పూర్తిగా వివరంగా తెలియచేస్తాను. ఈ విషయాన్ని సంపూర్ణంగా లోకానికి అందించినటువంటి మహనీయులు కంచికామకోటి పీఠ ఆచార్యులైనటువంటి సాక్షాత్ శ్రీ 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 చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వాముల వారు నడిచే దేవుడని అందరి చేతను పేరు కన్నటువంటి వారు, నిజమైనటువంటి వారు చెప్పిన మాటలు మాత్రమే చెప్తాను. బ్రహ్మ మానస పుత్రులు అని నలుగురున్నారు. వారే సనక, సనందన, సనత్కుమార, సనత్ సుజాతులు అనే నలుగురు. ఈ నలుగురు అన్నదమ్ములే అయినటువంటి కారణంగా వాళ్ళని సనక చతుష్టయం అంటారు. బ్రహ్మేమిటి, మానసపుత్రులేమిటి అని అనుమానం మనకు వస్తుంది. తప్పక వివరించుకోవాలి. బ్రహ్మగారు తన మనసులో ఒకసారి సంకల్పించుకున్నాడు, నిరంతరం వేదాన్ని అధ్యయనం చేయడమే లక్షణంగా కలిగిన ఒకరిని చూసి ఇలాంటి పుత్రుడు నాకు ఒకడు కలిగితే బాగుండును అనుకున్నాడు. అలాగే తపస్సు మాత్రమే చేసుకుంటూ ఉండేటటువంటి ఒక తపస్సుని చూశాడు. ఇలాంటి పుత్రుడు ఉంటే చక్కగా ఉంటుంది కదా, అలాంటి వాడు కావాలి అనుకున్నాడు. ఇదే విధంగా ఎంతటి కోపము రావాల్సిన సందర్భంలోనైనా కోపమే లేకుండా చిరునవ్వుతోనే ఉండేటటువంటి ఆయన్ని చూసి ఈ లక్షణం ఉన్న పుత్రుడు కూడా ఉంటే ఎంత బాగుండును అనుకున్నాడు. దీంతో పాటుగా ప్రపంచాన్నే ఓ కలగా భావించేటటువంటి ఒకరిని చూసి ఇలాంటి లక్షణం ఉన్న పుత్రుడు కూడా నాకు కావాలి అనుకున్నాడు.
బ్రహ్మ తన మనసులో ఏ విధంగా నాలుగు తీరుల లక్షణాలు కలిగినటువంటి నలుగురు పుత్రులు కావాలి అని అనుకున్నాడో, అలా అనుకున్నటువంటి ఆయన మనసులోని ఆలోచనకి అనుగుణంగా ఏ నలుగురు పుట్టారో ఆ నలుగురే సనక, సనందన, సనత్కుమార, సనత్సుజాతులు. ఆయన మనసులోని ఆలోచనకి అనుగుణంగా పుట్టారు కాబట్టి మానసపుత్రులు అయ్యారు. బ్రహ్మగారు ఇలా అనుకున్నారు కాబట్టి వీరు బ్రహ్మ మానస పుత్రులు అయ్యారు. వాళ్ళలో సనత్కుమారులు ఉన్నారే, ఆయన ఈ ప్రపంచాన్నే ఓ కలగా భావిస్తారు. అటువంటి ఆయనకి ఓ రోజున కల వచ్చింది. వెంటనే గబగబా తండ్రి అయినటువంటి బ్రహ్మ దగ్గరికి వచ్చి, తండ్రి, ప్రపంచాన్ని ఓ కలగా భావించేటటువంటి నాకు నిన్న దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతున్నట్టు, నేను దేవతల పక్షాన సేనా అధిపతిగా నిలబడి రాక్షసులతో పోరాడుతున్నట్టు కలొచ్చింది. ఇదేమిటి చిత్రంగా ఉంది? నేను ప్రపంచాన్నే కలగా భావిస్తే నాకు కల రావడమా? సృష్టికర్తవి నువ్వు కాబట్టి నిన్ను అడగడానికి వచ్చాను అన్నాడు. అంటే ఏం అర్థం చేసుకోవాలి మనం? ఏదైనా ఒక అనుమానంగాని వచ్చినట్లయితే ఆ అనుమానానికి ఏదో తెలిసి తెలియని సమాధానాన్ని మనం చెప్పేసుకుని సంతృప్తి పడిపోవడమో, లేక కాసేపు దాని గురించి ఆలోచించి అలా విడిచిపెట్టేయడమో కాదు చేయాల్సింది అన్నమాట. ఖచ్చితంగా సమాధానం లభించేంత వరకు దాని గురించి మానసికమైన పోరాటాన్ని చేస్తుండే చేస్తూనే ఉండాలని పురాణం తెలియజేస్తుంది కదా. ఆ ప్రశ్నని విన్నాడు బ్రహ్మగారు. దేవతలకి రాక్షసులకి యుద్ధం జరగడం అనేది వేదంలో కూడా ఉంది కదా, అదే నీ కలగా వచ్చి ఉంటుంది. అయినా నీకు వచ్చిన కల మాత్రం వ్యర్థం కాదు సనత్కుమార, పై జన్మలో ఇది ఫలిస్తుంది అన్నారు ఆయన. పై జన్మలోనా? అంతే, దాని గురించి మరి పట్టించుకోలేదు సనత్కుమారుల వారు నిష్క్రమించారు. చిత్రం ఏంటంటే, ఇలా సనత్కుమారుల వారితో బ్రహ్మ అంటూ ఉన్న సందర్భంలో పార్వతీ పరమేశ్వరులు అక్కడే ఉన్నారు. ఏదో పని మీద వచ్చారు బ్రహ్మ దగ్గరికి. వాళ్ళిద్దరూ విన్నారు. కొద్ది దూరం వెళ్ళి ఇద్దరూ పరమానందపడిపోయారు. పార్వతీదేవి అడిగింది, ఆయనకు పై జన్మ ఉంటుంది అని చెప్పాడు కదా బ్రహ్మ, ఆయన మాట వ్యర్థం కాదు కదా. కాబట్టి రాబోయే జన్మలో ఈ సనత్కుమారుల వారు మనకి పుత్రుడిగా పుట్టాలి అని నేను అనుకుంటున్నాను, నీకు అది ఇష్టమేనా? అయ్యో తప్పక, మనం ఖచ్చితంగా అతన్ని పుత్రుడిగా పొందడం అనేది జీవితంలో చెప్పుకోలేనంతటి అదృష్టానికి నోచుకున్న వాళ్ళమే అవుతాం. అలాగే అన్నాడు. ఆ వెంటనే సనత్కుమారుల వారు ఎక్కడ తపస్సు చేస్తూ ఉంటారో ఆ ప్రదేశాలన్నింటినీ వెతికాడు శంకరుడు. ఓ చోట ఆయన తపస్సు చేస్తూ కనిపించారు సనత్కుమారుల వారు. అక్కడికి ఈయన సమీపించాడు శంకరుడు. వెళ్ళి ఆయన తపస్సులోనే ఉండి ఉన్నటువంటి కారణంగా శంకరుడు వచ్చిన జాడనే గమనించలేదు, కనీసం అలికిడి ఆయనకి అనిపించలేదు. పూర్తిగా తపస్సులోనే మునిగిపోయినాడు కాబట్టి కాస్త అభిమానం అడ్డొచ్చింది శంకరుడికి. వెంటనే ఆ నిశ్శబ్దాన్ని భంగం చేస్తూ, జ్ఞానిని అనే అహంకారం కదా నీ గర్వానికి కారణం, శంకరుణ్ణి నేను లయకర్త అయినటువంటి వాడిని వచ్చానని కూడా తెలిసి పలకరించవా అని, ఇప్పుడు నువ్వు మాట్లాడకపోతే నేను శపిస్తాను నిన్ను అన్నాడు శంకరుడు గట్టి గొంతుతో. ఆ మాటలకి గబుక్కున తపస్సులో నుండి మెళుకు వచ్చినటువంటి సనత్కుమారుల వారు తలెత్తి చూసి, శంకరుడివా, నాకు శాపాన్ని ఇస్తానంటున్నావా అని పెద్దగా నవ్వి, అసలు దేన్ని పట్టించుకోనటువంటి నాకు నువ్వు శాపాన్ని ఇస్తున్నాను అంటున్నావా, నేనేం భయపడేది లేదు, అంచేత నువ్వు నన్ను శపించడానికి వచ్చానన్నావు కాబట్టి నువ్వు ఇవ్వలేవు, ఇచ్చినది ఫలించదు కాబట్టి నేను వరమిస్తున్నాను కోరుకో అన్నాడు. ఎందుకని అంటే నీ శాపం నా ఆత్మని ఏం చేయలేదని నాకు తెలుసు కాబట్టి కోరుకో వరాన్ని అనేసరికి శంకరుడు అన్నాడు, నాకా వరమా, నువ్వా ఇచ్చేదా? ఏమీ అక్కర్లేదనుకున్నటువంటి వాడికి వరం కూడా ఎందుకు కావాలి? అంతగా కావాల్సి వచ్చినట్టయితే నువ్వే వరాన్ని కోరుకో అన్నాడు. అంతే. బోళాశంకరుడు అంటారే, ఆయన బోళాశంకరుడు కాదు, బేల శంకరుడు, అమాయకుడు అని అర్థం. చిన్నగా ఆనందం వస్తే శరీరం పట్టదు, కోపం వస్తే హబో ప్రపంచం దద్దరిల్లిపోయేంతటి ఘాటి అట్టహాసంతో పెద్దగా నవ్వేస్తాడు. మూడవ నేత్రాన్ని తెరవడానికి వెనకాడడు. వెంటనే అన్నాడు, అయితే సరే నువ్వు నా గర్భవాసాన పుట్టాలి అన్నాడు వెంటనే.
సనత్కుమారుల వారు బాగా ఆలోచించి మళ్ళీ ఓసారి అడుగు అన్నాడు. నువ్వు నా గర్భవాసాన పుట్టాలి పుత్రునిగా. అలాగే తథైవ తథైవ తథైవ, అలాగే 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 అని ముమ్మారు అని పంపించేశాడు. చెప్పలేని సంతోషంతో శంకరుడు పార్వతి దగ్గరికి వచ్చి, పార్వతి, అమోఘమైన విజయాన్ని సాధించాను, ఇలా నేను అడిగాను అని చెప్పగానే పార్వతి చాలా దుఃఖపడింది. ఏమిటయ్యా, నా గర్భవాసాన పుట్టాలి అని నువ్వు అడిగావా మగవాడివి, నీకు గర్భం ఎలా వస్తుంది? గర్భం అనేది స్త్రీ జాతి కదా కలిగేది. అంచేత మళ్ళీ ఆ సనత్కుమారుల వారి దగ్గరికి వెళ్ళి మా గర్భవాసాన పుట్టాలి అని అడుగు అనగానే అరే రే పొరపాటు అయిపోయిందని అనుకుని మళ్ళీ సనత్కుమారుల వారి దగ్గరికి వచ్చాడు శంకరుడు. లోకంలో ఎక్కడైనా సరే మగవారి కంటే తెలివితేటలు కలిగిన వారిగా స్త్రీలే అంటే భార్యలే ఉంటారని తెలియజేస్తుంది పురాణం. అలాంటి పురాణాన్ని సరిగా అర్థం చేసుకోలేక కనీసం పురాణాల్ని తెలుసుకుందాం అనేటటువంటి ఆలోచన లేక స్త్రీలు ఎంతెంతో పొరపాటు పడుతున్నారు నేటి కాలంలో. పురాణాల్ని కానీ చదివితే స్త్రీల గొప్పదనం మాత్రమే తెలుస్తుంది. ఆ విశేషాన్ని అర్థం చేసుకోవాలి స్త్రీ జాతి మొత్తం. పురాణ ఆధారంగా చెప్తున్నాను తప్ప ఏదో స్త్రీ జాతిని పొగడడం కోసం మాత్రం కాదు. వెంటనే సనత్కుమారుల వారు మళ్ళీ ఓసారి తలెత్తి చూశారు. శంకరుడు నిలబడున్నాడు. సనత్కుమారుల వారు క్రింద కూర్చొని తపస్సు చేసుకుంటున్నారు. ఏమిటి, నేను ఇందాక పొరపాటు పలికాను, నా గర్భవాసాన పుట్టాలి అని అడిగాను, మా ఇద్దరికీ పుత్రుడిగా నువ్వు జన్మించవలసిందని కోరుకోవడానికి వచ్చాను, ఈ చిన్న పొరపాటుని మన్నించవలసింది అని. ఒక్కసారి చిరునవ్వు నవ్వి సనత్కుమారుల వారు, నేను తథైవ అని ముమ్మారు అన్నా. ఓసారి నేను అన్నటువంటి మాట మళ్ళీ ఏ విధంగానూ కూడా తిరిగి తిప్పుకునేదిగా ఉండనే ఉండదు, ఉండకూడదు కూడా. అందుకే నిన్ను మళ్ళీ అడుగు అని అన్నాను, మళ్ళీ కూడా అదే అడిగావు. నేను తథైవ అని ముమ్మారు అనేశాను, అంతే, అంతకంటే నేనేం చేయలేను అన్నాడు. పార్వతి దగ్గరకు వచ్చి ఈ మాట చెప్పాడు శంకరుడు. సరే, చేసేదేముంది అని ఆవిడ కాస్త నిరుత్సాహపడింది.
ఈ సంఘటన జరిగిందో లేదో అలా అందరూ చూస్తుండగానే మహర్షులు ఆ సనత్కుమారుల వారి రెండు కనుబొమ్మల మధ్యప్రదేశం నుంచి చెప్పలేనటువంటి వేడిమితో వెలుగుతో నిప్పు ముద్దొకటి అలా పడింది. ఆ పడ్డటువంటి నిప్పు ముద్దని చూసి ఈ నిప్పు ముద్దే ఒక కుమారునిగా పుట్టబోతోంది కాబట్టి వహ్నిపుత్రుడు అని అందామని మహర్షులందరూ అక్కడ వహ్నిపుత్రుడు అన్నారు. అగ్ని రూపంలో పడింది కాబట్టి ఆగ్నేయుడు, అగ్నిపుత్రుడు అని కూడా వాళ్ళందరూ కూడా ఆ ముద్దని అన్నారు. అంటే ముద్ద ఏ మహానుభావుడైనటువంటి ఒక పుత్రుని రూపంలో రాబోతుందో అతడికి వహ్నిపుత్రుడు, అగ్నిపుత్రుడు, ఆగ్నేయుడు అనే పేర్లు పెట్టాలి అనే నిర్ణయాన్ని చేసేసుకున్నారు. అయితే ఆ పడ్డటువంటి నిప్పు ముద్ద నేల మీద ఉండేసరికి ఆ నేల మొత్తం అంతా కూడా వేడిమి బాగా పెరిగిపోయి నల్లబడిపోతూ అలా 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 ని భూమిని కాల్చేస్తూ ఉంటే ఒక్కసారి దాన్ని శరవణం అనే పేరు కలిగిన తటాకం ఒకటి ఉంటే ఆ తటాకంలోకి నెట్టేసింది భూమి. తటాకం అంటే చెరువు. ఆ చెరువు పేరు శరవణం. ఈ శరవణం అనేటటువంటి పేరు కలిగిన తటాకం మరేదో కాదు, పార్వతీ పరమేశ్వరుడు ఇరువురిని తపస్సు చేసి బ్రహ్మాండమైనటువంటి వరాన్ని పొందాడు భస్మ అనే పేరు కలిగిన అసురుడు. భస్మాసురుడు అనే రాక్షసుడు కాదు, భస్మ అనే పేరు కలిగిన అసురుడు లేదా భస్మాసురుడు. ఏమని? నేను ఎవరి తలన చేయి పెడితే వాళ్ళు అమాంతంగా భస్మమైపోయే వరం ఇయ్యవలసింది అని. రాక్షసులు ఎంతటి నీచులు, బుద్ధిహీనులు అంటే కొన్ని వందల సంవత్సరాల పాటు తపస్సు చేసి వాడు కోరుకున్న కోరిక ఏమిటంటే ఎవరి నెత్తిన చేయి పెడితే వాళ్ళు భస్మం కావాలి అని. సరే ఇచ్చేశాను, తీసుకో ఆ వరాన్ని. ఇయ్యగానే వాడికి అనుమానం వచ్చింది, ఇది శంకరుడు నాకు ఇచ్చాడు, తీరా పనిచేస్తుందా అని. ఏ దైవాన్ని ప్రార్థించి వరాన్ని కోరాడో, ఆ దైవం నుంచి వరాన్ని పొందాడో, ఆ వరాన్ని ఇచ్చినటువంటి వాడి మీద అనుమానం. అదిగో అది రాక్షసుల లక్షణం. అంటే లోకంలో కూడా ఇలాగే ఉంటారు. రాక్షసులు అంటే ఎప్పుడో ఎక్కడో పురాణాల్లో ఉన్నవాళ్ళు మాత్రమే కాదు, ఈ లోకంలో ఇలాంటి వాళ్ళు, ఈ బుద్ధి ఉన్న వాళ్ళందరూ కూడా రాక్షసులే. వెంటనే నేనే నీ తల మీద చేయబెట్టదలిచాను అని చెప్పి భస్మనే పేరు కలిగిన రాక్షసుడు శంకరుని తల మీద చేయి పెట్టబోతే ఆయన పారిపోయాడు.
ఆయన పారిపోతూ ఉంటే వెంటనే పార్వతి తల మీద చేయి పెట్టబోయాడు ఈ భస్మ అనే పేరు కలిగిన అసురుడు. పార్వతీదేవి కూడా పారిపోతూ పారిపోతూ ఒక చెరువుగా మారిపోయింది. తటాకం అంటే చెరువు. ఆ తటాకం పేరు శరవణం. కాబట్టి శరవణం అంటే అదొక చెరువు, అమ్మవారు మాత్రమే పార్వతీదేవే. ఇక్కడ అనుమానం వస్తుంది మనకి, పార్వతీ పరమేశ్వరులంతటి వాళ్ళు భస్మ అనే అసురుడు తల మీద చేయి పెడతారంటే పారిపోయారు, వీళ్ళేం దేవతలు అని. కాదు, ఏ భస్మ అనే పేరు కలిగిన అసురుడు పార్వతీ మీద కానీ పరమేశ్వరుని మీద కానీ అలా చెయ్యిని కానీ పెట్టాడో, పార్వతీ పరమేశ్వరులకు ఉన్నటువంటి అగ్నిశక్తి మరింత గొప్పది కాబట్టి భస్మ అనే అసురుడు భస్మ అయిపోతాడు తప్ప పార్వతీ పరమేశ్వరులకి ఏం కాదు. అంతటి ద్రోహాన్ని చేద్దాం అనుకున్నటువంటి భస్మ అనే అసురుడి మీద వాళ్ళిద్దరికీ కారుణ్యం, చెప్పలేనటువంటి జాలి, అనుకంప, కనికరం కలిగి అలా ఆయన పారిపోయాడు. ఈమె శరవణం అనే పేరు కలిగిన తటాకంగా మారిపోయింది. గుర్తుంచుకోగలగాలి. ఎప్పుడైతే ఆ తటాకంగా మారిపోయిందో పార్వతీదేవి, దాంట్లో ఈ నిప్పు ముద్ద పడేసరికి అక్కడ ఉండే వాళ్ళందరూ కూడా శరవణ భవుడు, దీంట్లోంచి పుట్టబోయేటటువంటి మహానుభావుడు ఎవరో ఆయన శరవణ భవుడు అనే పేరుతో పిలువబడాలి అని శరవణ భవ శరవణ భవ అని మహర్షులందరూ ఆ ప్రాంతంలో వాళ్ళు అన్నారు. ఇందాక అనుకున్నట్టుగానే ఆ విపరీతమైన వేడిమి కలిగినటువంటి నిప్పు ముద్ద ఈ శరవణం అనేటటువంటి తటాకాన్ని మొత్తాన్ని నీళ్ళని అలా ఆవిరైపోయేలా చేసేస్తూ ఉంటే వెంటనే ఆ బాధకి తట్టుకోలేనటువంటి శరవణం పక్కనే ఉన్నటువంటి గంగలోనికి జార్చింది ఈ నిప్పు ముద్దని. ఎప్పుడైతే గంగలో ఈ నిప్పు ముద్ద పడిందో ఆ ప్రాంతంలో ఉండేటటువంటి మహర్షులందరూ కూడా గంగ నుంచి పుట్టబోతున్నాడు మహానుభావుడు అని చెప్పి గాంగేయుడు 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 అని పిలిచారు. ఆ గంగ కూడా ఇందాక శరవణంలాగా మళ్ళీ విపరీతమైనటువంటి వేడిమి కారణంగా ఆవిరైపోతూ జల శాతం ఉన్నటువంటి నీటి యొక్క పరిమాణాన్ని తగ్గించుకుంటూ ఉంటే చాలా బాధపడుతూ ఉన్నటువంటి స్థితిలో ఆ గంగమ్మ ఒడ్డున ఉండేటటువంటి శరవణం అంటే రెల్లు జాతి గడ్డి, మొత్తం అనేకమైనటువంటి జాతులు ఉన్నాయి గడ్డిలో, అందులో దర్భ కూడా ఒక జాతే, రెల్లు కూడా ఒక జాతే. ఆ రెల్లుని శరవణం అని సంస్కృతంలో అంటారు కాబట్టి ఆ ఒడ్డుకి నెట్టేసింది. నెట్టడం, స్కన్నం చేయడాన్ని నెట్టడము అంటారు, జార్చడం. మెల్లగా అలా తన తరగలు చిన్న చిన్నగా ఉండే కెరటాలతో ఒడ్డుకి జార్చింది. అలా స్కందుడయ్యాడు కాబట్టి ఆయన స్కందుడయ్యాడు.
ఎప్పుడైతే శరవణం అంటే రెల్లులో పడిందో ఈ నిప్పు ముద్ద, అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా శరవణ భవుడు అని పిలిచారు. అంతకు ముందున్నటువంటి శరవణ భవుడు అంటే తటాక రూపంగా మారినటువంటి పార్వతీదేవి ఏ శరవణం అయిందో అక్కడి శరవణానికి అది అర్థం. ఇక్కడ ఈ రెల్లు శరవణం కాబట్టి ఈ రెల్లు మీదకి జార్చబడినటువంటి వాడు కాబట్టి ఆ శరవణంలో పడ్డటువంటి వాడు కాబట్టి శరవణ భవుడు అనేది ఇక్కడి అర్థం. అలా పడ్డటువంటి సందర్భంలో ఆకాశంలో కృత్తికా నక్షత్రం నడుస్తోంది. ఒక్కసారి మనం ఆకాశాన్ని ఖగోళ దృష్టితో కానీ పరిశీలించి చూస్తే తెరిచిన మంగలి కత్తిలా ఉంటుంది కృత్తికా నక్షత్రం. ఆరు నక్షత్రాల కూడికతో. ఆకాశంలో నక్షత్రాలకి పేర్లేమిటి? పిచ్చి మాటలు మాట్లాడకూడదు. ఆ కనిపించే నక్షత్రాల పొందికని బట్టే ఖగోళంలో జ్యోతిషంలో ఆ పేర్లు వచ్చాయి. ఉదాహరణకి హస్త నక్షత్రం అన్నాం అనుకోండి, ఆ చేతికుండే ఐదు వేళ్లని విప్పినట్టుగా ఐదు నక్షత్రాలు కనిపిస్తాయి. హస్తరూపంలో నక్షత్రాలు ఉన్నాయి కాబట్టి దాన్ని హస్త నక్షత్రం అన్నారు. అలాగే వంద నక్షత్రాలు గుంపుగా కనిపిస్తాయి ఆకాశంలో, శత తార అంటారు దాన్నే, శతభిష నక్షత్రం అంటారు. దీన్ని ఇంకా వివరించుకుంటూ వెడితే ప్రస్తుతం అప్రస్తుతం అవుతుంది కాబట్టి అక్కడికి అది ఆపుదాం. ఆ ఆరు నక్షత్రాలు ఏవైతే మంగళికత్తి ఆకారంలో ఉన్నాయో ఆ ఆరు నక్షత్రాలు కృత్తిక కాబట్టి ఆ కృత్తిక నక్షత్రపు శక్తిని స్వయంగా తీసుకోవడానికి ఆరు నక్షత్రాల నుండి ఆ అమోఘమైనటువంటి స్తన్యం అంటే పాలని తీసుకున్న కారణంగా కృత్తికా నక్షత్రాల పాలని స్వీకరించిన ఈయన కార్తికేయుడు అని పిలువబడ్డాడు మహర్షులందరి చేత. ఎంత యథార్థమైనటువంటి చిత్రమో చూడండి ఇది. ఇంతే కాదు, ఒకే ఒక ముఖంతో అంటే నోటితో ఆరుగురు తల్లుల పాలని స్వీకరించాడు కాబట్టి ఈ ఆరుగురు తల్లుల పాలని స్వీకరించినటువంటి ఈయన్ని షాణ్మాతురుడు అన్నారు. ఆరుగురు తల్లులు ఒకే ఒక ముఖం కలిగి పుట్టినటువంటి వాడు కాబట్టి షాణ్మాతురుడు అన్నారు. ఈయన గుహ, గు అంటే అజ్ఞానం ఏ చీకటితో పోల్చబడిందో ఆ చీకటిని తొలగిస్తాడు. ఎవరైనా సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని కానీ పఠించినట్టయితే లోపల ఏవైతే అనుమానాలు ఉన్నప్పుడు పఠిస్తారో ఆ అనుమానాలు తమంత తాముగా జ్ఞానం అనేటటువంటి వెలుగు ఈ స్తోత్ర పఠనం ద్వారా కలుగుతుంది. కాబట్టి ఆయన గుహ చీకటి అనేటటువంటి అజ్ఞానాన్ని తొలగించేస్తాడు. కాబట్టి ఆయన్ని గుహుడు అన్నారు. మహర్షులందరికీ ఏ విధమైన అనుమానము లేకుండా ఇన్ని విధాలైనటువంటి పేర్లని తమంత తాముగా పెట్టేయగలిగారు. కాబట్టి అబో అజ్ఞానం అనే చీకటిని ఎంత బాగా తొలగించాడు ఈ పుత్రుడు అని. ఈయన విపరీతమైనటువంటి పవిత్రత కలిగి ఆ యోనిజుడు మళ్ళా పుట్టినటువంటి వాడు కాకపోయినటువంటి కారణంగా సుబ్రహ్మణ్యుడు అని అదే మహర్షి గణమంతా పిలిచింది ఆయన్ని. అంచేతనే ఎక్కడైనా మనం ఎవరితోనైనా సరే కాస్త అటు ఇటుగా మడి మైలు పాటించకుండా ఏదైనా చేయొచ్చునేమో, కానీ నృసింహస్వామి ఉన్నాడే లక్ష్మీ నృసింహస్వామి, ఆయన విషయంలోనూ ఈ సుబ్రహ్మణ్యుడున్నాడే ఈయన విషయంలోనూ పాటించవలసిన నియమాలని స్పష్టంగా యథార్థంగా విధ్యుక్తంగా కానీ పాటించని పక్షంలో తప్పక దెబ్బ తిని తీరుతుంది ఆ కుటుంబం. చాలామంది ఈవేళ మనకి లోకంలో కనిపిస్తూ ఉంటారు, మేము లక్ష్మీ నృసింహస్వామి ఆరాధనని సక్రమంగా చేయలేదు కొన్ని సందర్భాల్లో, అంచేత మా కుటుంబం ఈ స్థితిలో ఉంది అని. అదేవిధంగా సుబ్రహ్మణ్య ఆరాధనని సక్రమంగా మేము చేయలేదు ఒక్కో సందర్భంలో, అంచేతనే మా కుటుంబంలో ఈ విధమైన ఇబ్బందులు కలుగుతున్నాయి అని. లోకమంతా ఏమంటుందంటే, అబో మీరంత దైవాన్ని ఆరాధిస్తున్నప్పుడు కష్టాలు ఎందుకు వచ్చాయంటారు. వాళ్ళు పై దృష్టితో వాళ్ళకి ఏం తెలుస్తుంది ఈ లోతు. అటువంటి ఏ మహనీయుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నాడో, ఆయన స్కందుడనే పేరుని ఎలా పొందాడో అటువంటి సుబ్రహ్మణ్య ఆరాధనని చేయవలసినటువంటి రోజు ఇది. పుట్టలోకి వెళ్ళడం అంటే పుట్ట దగ్గరికి వెళ్ళడం, పుట్టలో పాలు పోయడం అవన్నీ కాకుండా సుబ్రహ్మణ్యుణ్ణి అలా మనసులో తలుచుకుని ఈ కథను అంతటినీ మనసులో భావిస్తూ ఇప్పటి వరకు చెప్పినటువంటి కథనంతటినీ కళలో దర్శిస్తూ ఆ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని కానీ పఠించినట్టయితే తప్పక అజ్ఞానం తొలగిపోతుంది, జ్ఞానం వెలుగులా గోచరిస్తుంది, కుటుంబంలోని కష్టాలు తొలగుతాయి తప్ప పాపాలు ఏవో కోటి జన్మల నుంచి వచ్చిన పాపాలు తొలగుతాయంటారే అది ఏమాత్రము కాదు. ముఖ్యంగా చిన్నప్పుడు పిల్లల చేత కానీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని, సుబ్రహ్మణ్య భుజంగ ప్రియాత స్తోత్రం ఒకటి ఉంది, చాలా ఉన్నాయి, పఠించినట్టయితే రాబోయేటటువంటి అనుమానాలు ఏమున్నాయో అవి తొలగుతాయి. ఉపాధ్యాయులు వారు చెప్పినటువంటి పాఠం వింటూ ఉన్నప్పుడు ఏ అనుమానాలు వచ్చాయో, తర్వాతి కాలంలో ఏ అనుమానాలు వచ్చాయో అవన్నీ వాటంతటా అవి అలా తొలగిపోయే అవకాశం ఉంటుంది. అంచేతనే పూర్వం రోజుల్లో ఉండేటటువంటి పిల్లలందరికీ కూడా ఉపాధ్యాయులకి మించినటువంటి జ్ఞానం కూడా అక్కడక్కడ కలిగిన సందర్భాలు ఉన్నాయని చెప్తుంది పురాణం. ఇంతటి గొప్ప రోజు ఈరోజు. సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించండి, చెప్పలేనటువంటి అమోఘమైన ఆనందాన్ని పొందండి. ఏ సమస్యతో కొట్టుమిట్టు ఆడుతున్నారో దానికి సరైనటువంటి పరిష్కారాన్ని పొందండి. చాలా ఆనందంగా జీవితాన్ని గడుపుకోండి. రేపటి రోజున కార్తీక మాసంలోని శుద్ధపక్షంలోని సప్తమి తిథి, ఆ రోజున యాజ్ఞవల్క్య మహర్షి పుట్టాడు. ఆయన గొప్పదనం ఏమిటో ఆ విశేషాన్ని తెలుసుకుందాం. ఆయన వేదమంత్రాల్ని చదువుతూ అలా ఓసారి ఆశీర్వదించగానే ఆ ఆశీర్వచన కాలంలో అక్కడ రాజు రాణి లేకపోయినటువంటి కారణంగా అక్షతలు రాజుగారు కూర్చునే పనస చెక్కతో చేయబడ్డ సింహాసనం మీద పడి ఆ సింహాసనం చిగురిచ్చింది. ఎంత గొప్ప కథనో రేపటి రోజు తెలుసుకుందాం. కార్తీక శుద్ధ సప్తమి నాడు. స్వస్తి.